కల్కి మూవీ 1200 కోట్ల క్లబ్ లో అడుగుపెట్టాకే ఇక ఏ సినిమా జర్నీకి ఆల్మోస్ట్ బ్రేక్ పడిందంటున్నారు. చాలా రికార్డులు బ్రేక్ చేసిన ఈ మూవీ ఆల్మోస్ట్ బాహుబలి 2 తాలూకు 2 రికార్డులను కూడా రీచ్ అవుతూ బ్రేక్ చేయబోతుంది. కానీ ఈలోపు హాలీవుడ్ నుంచి భారీ ఎత్తున వచ్చిన సినిమాల వరదతో యుఎస్, యూరప్ లో థియేటర్లో సమస్య వచ్చింది. అయినా నో ప్రాబ్లం, పెట్టుబడిని రెండింతలు చేయడమే కాదు, ఊహకందని చాలా రికార్డులని బ్రేక్ చేసింది ఈ సినిమా. ఇప్పుడు మరో సెన్సేషన్ కి రెడీ అయింది. ఓటీటీలో వండర్స్ చేసేందుకు వచ్చేస్తోంది. కరెక్ట్ గా 10 రోజుల టైం కూడా లేదు. ఓటీటీని ఊపేసేందుకు కల్కీగా వస్తున్నాడు ప్రభాస్. ఇది నిజంగా రెబల్ ఫ్యాన్స్ కి పండుగనే.
Rebel star Prabhas, Bollywood megastar Amitabh Bachchan అలానే దీపికా పడుకునే అండ్ కో కలిసి చేసిన మూవీ కల్కి. నాగశ్విన్ 2 ఏళ్లు కష్టపడి తీసిన ఈ సినిమా నెల రోజుల్లోనే 1200 కోట్లు రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. ఫస్ట్ డే ఓపెనింగ్స్లో పాత రికార్డులను బ్రేక్ చేసింది. టికెట్స్ అడ్వాన్స్ బుకింగ్ విషయంలో ప్రివ్యూకు వచ్చిన 94 కోట్లు, ఇలా ఏ విషయంలో చూసినా పాత రికార్డులు షెడ్డుకి కొత్త రికార్డులు లిస్టులోకి చేరాయి. అలాంటి చరిత్ర సృష్టించిన కల్కి ఇప్పుడు మరో హిస్టారికల్ ఈవెంట్కి సిద్ధమైంది. అదే ఓటీటీ రిలీజ్. ఈ సినిమా విడుదలైన 8 వారాల వరకు ఓటీటీలో రిలీజ్ చేయకూడదనే నిబంధన ఉంది. ఆ రూల్ వచ్చే వారానికల్లా ముగుస్తోంది. ఫిల్మ్ టీం కూడా ఆ రూల్ని పాటించాలి కాబట్టి ఇక డిజిటల్ రిలీజ్కి కల్కి మూవీ రెడీ అయినట్టే తెలుస్తోంది. ఈ నెల 23న కల్కి ఓటీటీలో రావడం కన్ఫర్మ్ అయింది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ వర్షన్ అమెజాన్ ప్రైమ్లో అందుబాటులోకి వస్తుంది. ఇక హిందీ వర్షన్, ఇంగ్లీష్ వర్షన్ చూడాలంటే నెట్ఫ్లిక్స్లోనే అవకాశం ఉంది. అందులోనే ఈ సినిమా 23 నుంచి స్ట్రీమింగ్ కాబోతోంది. థియేటర్స్కి జనం రాని టైంలోనే వసూళ్ల వండర్స్ క్రియేట్ చేసిన ఈ మూవీ ఇక ఓటీటీలో వ్యూవర్షిప్తో ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో అన్న అంచనాలున్నాయి. బాహుబలి, ట్రిపుల్ ఆర్కి ఓటీటీలో ఉన్న రికార్డులన్నీ కల్కి బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. కుదిరితే హాలీవుడ్ మూవీల రికార్డులు కూడా బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఓటీటీ కాబట్టి ఏదైనా జరగచ్చు.